ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కడుపుని ఖాళీగా ఉంచితే ఎక్కువ ఆరోగ్య లాభాలు వస్తాయా? కడుపుని ఖాళీగా లేకుండా ఎప్పుడు ఏదో ఒకటి కాస్త వేస్తూ ఉంటే ఆరోగ్య లాభాలు బాగుంటాయా? దీని పట్ల కొంత అవగాహన కలిగిస్తే బాగుండని ఈరోజు ఈ ప్రయత్నం చేస్తున్నాను. మామూలుగా ఖాళీ కడుపుతో ఎక్కువ గంటలు ఉంచినప్పుడు పొట్టలో యాసిడ్స్ ఊరి ఆ యాసిడ్స్ మన పొట్ట అంచుల్ని, ప్రేగుల అంచుల్ని ఎక్కువగా పాడు చేస్తూ ఉంటాయి. అందుకని ఎప్పుడూ ఖాళీగా ఎక్కువ గంటలు ఉంచడం మంచిది కాదు. కాస్త పొట్టలో ఏదో ఒకటి వేస్తూ ఉంటే ఆహార పదార్థాలని యాసిడ్లు ఉపయోగించుకుంటూ మన పొట్టా ప్రేగులను పాడు చేయకుండా ఉంటాయి. మనకు ఎసిడిటీ, అల్సర్లు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా ఉంటాయని చెప్తారు. అసలు ఇలా చేయటం వల్లే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్, పేగుపోతులు, అల్సర్లు, ఎసిడిటీలు ఎక్కువ వస్తాయి. ఖాళీ కడుపు ఉండటం వల్ల రావు. అసలు సమస్య అంతా కూడా ఆ ఖాళీ కడుపు మీద ఉంటే యాసిడ్స్ వచ్చేస్తాయి అనే దాని గురించే కదా అందరికీ. అవి అట్లా రావు. మన ఆలోచనలు బట్టి యాసిడ్స్, రసాలు వస్తాయి. ఆలోచన లేకపోతే రావు. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని ఈ విషయం వింటున్నాం కదా. మనం ఉసిరికాయ, చింతకాయ తుంచి ఉప్పు కారంలో ముంచి అట్లా తింటే ఎంత బాగుంటుంది. ఈ ఆలోచన మనం చేసాం. ఇప్పుడు చూడండి, చెప్పినందుకు నాకు నోట్లో సొంగ వచ్చేసింది, విన్నందుకు మీకు వచ్చేసింది. ఈ ఆలోచన చేస్తే చూడండి యాక్షన్. ఇప్పుడు కొన్ని కామపరమైన, సెక్స్ పరమైన ఆలోచనలు చేసాం. అలాంటివి ఏమన్నా కొన్ని చూసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ ఆలోచనలు చేస్తే ఇప్పుడు నోట్లో లాలాజలం ఇక్కడ ఊరింది కదా, అలాంటి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఊరు ఉపయోగం ఏంటండి? ఎక్కడ ఊరాలి అక్కడ ఊరుతాయి. చూడండి, ఆలోచన వస్తేనే ఊరుతాయి. ఇప్పుడు మీరు వయసులో ఉన్న పిల్లలైనా సరే, బాగా యూత్ అయినా సరే, మీ మనసు బాగోలేదు, చిరాగ్గా ఉంది, మీ కొద్దిగా ఎవరో ఇబ్బందుల్లో ఉన్నారు మీ ఫ్యామిలీ మెంబర్, దాని గురించి వర్రీ అవుతున్నారు. మరి ఇలాంటప్పుడు మీ మైండ్ అట్లాంటి వాటిని ఆలోచించమంటే ఆలోచిస్తుందే? అలాంటి విషయాలు ఎవరైనా చెప్తుంటే కూడా అసలు విషయం ఎక్కుతుందా మీకు? మీకు అలాంటప్పుడు కింద భాగాల్లో ఆ జిగుర్లు ఏమైనా స్రవిస్తాయా? మీ మనసు లేదు, మనసు లేనప్పుడు అసలు అక్కడ రావు. మీరు మనసు పెట్టారు, అట్లాంటి విషయాలు చూస్తున్నారు, అట్లాంటి విషయాలు వింటున్నారు, అప్పుడు ఆటోమేటిక్గా కింద భాగాల్లో జిగురు స్రవించటం, రక్తం ఎక్కువ వెళ్ళటం, అక్కడ వ్యాకోచించటం కామన్గా. అలాంటప్పుడు ఏదన్నా ఆ సుఖాలు ఏవో కొన్ని కలగటం, అన్నీ మనసు ఉంది కాబట్టి జరుగుతున్నాయి. ఇవన్నీ ఆలోచనలు అక్కడ ఉన్నాయి కాబట్టి జరుగుతున్నాయి. అదే ఆలోచన లేదు, జరగదు కదా. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కలయిక జరిపినప్పుడు కూడా ఇద్దరికీ కోరుకుంటే ఇద్దరికీ సుఖం కలుగుతుంది. ఒకరికే కోరికుండి ఇంకొకరి కోరిక లేదనుకోండి, ఆయనకు సుఖం కలుగుతుంది, ఈవిడికి బాధ కలుగుతుంది. మనసును బట్టి ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు చెప్పింది, ఇట్లాంటివంటే చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి సింపుల్గా అర్థమవుతుందని చెప్పాను. అలాగే తినాలి, అది నాకు కావాలి, ఇది నేను ఇప్పుడు తింటే బాగుండు, నేను ఇప్పుడు ఈ కోరిక తీర్చుకుంటే బాగుండు ఆహారాన్ని తిని అని మీకు సంకల్పం కలిగితే, మీకు అక్కడి నుంచి ఆ పదార్థం చూసిన దగ్గర నుంచి, ఆ పదార్థం గురించి ఆలోచించిన దగ్గర నుంచి, ఇక మీరు తినేస్తున్నారని తెలుసు కాబట్టి దానికి రెడీ చేసుకోవటం కోసం పొట్టలో జ్యూసెస్, యాసిడ్స్ అవి తయారవటం స్టార్ట్ అవుతాయి.
అందుకని ఎప్పుడైతే మనం తింటాము, తినాలి, కోరిక, ఆకలి ఇవన్నీ ఉంటాయో లేకపోతే తిన్నారో అప్పుడే దాన్ని అరిగించడానికి సంబంధమైన యాసిడ్స్ అనేవి పొట్టల్లో రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే నేను తినను, నేను తినకూడదు, నేను ఖాళీగా ఉంచుకుంటాను పొట్టని, నాకు తిండి అక్కర్లేదు ఖాళీగా ఉన్నా కానీ అని మీ మనసులో ఉంటుందో ఖాళీ కడుపున్న యాసిడ్స్ ఊరవు. ఇది సైంటిఫిక్ మెకానిజం. రోజు 1 గంట నుంచి 1:30 మధ్యలో, 2 మధ్యలో మీరు భోజనం తింటారు ఆఫీసులో. 1 గంట అయ్యేసరికి మీకు ఆకలి వేయటం, యాసిడ్లు రావటం స్టార్ట్ అవుతాయి. కానీ ఈరోజు క్యారేజీ పట్టుకెళ్ళారు, 1 గంటకి భోజనం బెల్లు కొడతారనగా అరగంట ముందు మీ కుటుంబ సభ్యులు ఎవరో ప్రమాదంలో పడ్డారు, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో చేర్చారు, ఎవరో ఫోన్ వచ్చింది మీకు, మీరు వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళారు 1 గంటకి. మరి క్యారేజీ పట్టుకెళ్తారా? వెళ్ళరు. హాస్పిటల్లో ఫుడ్ కనపడుతుంది అందరూ తింటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, కానీ ఆకలేస్తుందా? వేయదు. 1 గంట 2 మధ్యలో రోజు యాసిడ్ ఊరేది ఒక అర లీటర్ నుంచి ముప్పావు లీటర్ దాకా. మరి ఇప్పుడు ఊరుతుందా? టైమేగా మరి, ఆ టైం అయిందని ఊరిపోతుందా? ఊరదే. మీకు టైం అయిందని ఆకలేస్తుందా? 2 వేస్తుందా? 3 వేస్తుందా? ఆ రోజు 4 వేయదే. అదే మీరు ఆఫీసులో ఉంటే లంచ్ బ్రేక్ అయినప్పుడు తింటామని మైండ్కి తెలుసు. 1 గంట 2 అయ్యేసరికి కరకర ఆకలి, మీ బాస్ 2 వదలట్లేదు, మీకు ఆకలి మాడుతూ ఉంటుంది. తింటే బాగుండు అనుకుంటున్నారు, మీ బాస్ వదలట్లా. అప్పుడు మీరు తింటే బాగుండు అని భావం చేస్తుంటే మీకు యాసిడ్లు వరతాయి, మీరు తినడానికి వెళ్ళలేదు కాబట్టి కొంచెం మంటలు పట్టొచ్చు. అదే హాస్పిటల్కి వెళ్ళారు ఎమర్జెన్సీలో, మీకు ఆ కోరిక లేదు, యాసిడ్స్ ఊరవు. అందుకని మన ఆలోచనలు బట్టి ఇక్కడ నష్టం జరగటమా నష్టం జరగకుండా ఉండటమా అనేది ఉంది. ఖాళీ కడుపున్నంత మాత్రాన అల్సర్లు, ఎసిడిటీలు రావు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావు. కానీ ఒక వాస్తవం గుర్తుపెట్టుకోవాలి, పొట్ట ఎన్ని గంటలు ఖాళీగా ఉంటే అన్ని గంటలు మనకి ఎక్కువ లాభాలు వస్తుంటాయి. పొట్ట ఎక్కువ గంటల పాటు ఏదో ఒక ఆహారంతో ఫుల్గా బిజీగా ఉంటే మీకు ఆరోగ్యం తరిగిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. రోజుకి ఒకసారి తిని 18 గంటల పొట్టను ఖాళీగా ఉంచిన వాళ్ళు ఋషులు 150 ఏళ్ళు జీవించారు, హాస్పిటల్ అవసరం లేకుండా జీవించారు. ఖాళీ కడుపు ఉంచటం వల్ల వాళ్ళకి మనసు ఇంద్రియాలు కంట్రోలింగ్ పవర్లో ఉండి ఏకాగ్రత పెరిగి మెమరీ పెరిగి చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళు సాధించడానికి ఫిజికల్ మెంటల్ బాడీ అంత స్ట్రాంగ్ అవుతుంది. పొట్ట ఖాళీగా ఉంటే ఎక్కువ గంటలు పవర్స్ పెరుగుతాయి. కానీ రోజుకు పగలే తిని రాత్రికి రెస్ట్ ఇస్తే మంచిదని ఆచారం అన్న సాంప్రదాయంలో 12 గంటలు పొట్ట ఖాళీగా ఉంటే మీ పవర్స్ 12 గంటలన్నా పెరుగుతుంటాయి. మరి మనం రోజుకి 2 సార్లు అయితే మంచిదంటే అది కూడా మానేసి 3 సార్లు కూడా మానేసి ఇప్పుడు 4 సార్లు 5 సార్లు తింటున్నాం. అందుకని ఎక్కువ గంటలు మీరు ఆహారాలను పొట్టలో వేశారా గంటకి 2 గంటలకు ఒకసారి అస్తమానం యాసిడ్స్ ఊరుతూ ఉంటాయి. అస్తమానం యాసిడ్స్ ఎక్కువ ఊరిని అంటే పొట్టలో ఉండే గుడ్ బ్యాక్టీరియాని డ్యామేజ్ చేసేస్తుంటాయి. అస్తమానం తినే వారికి ఇండైజెషన్ సమస్యల వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ పెరుగుతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి.
అందుకని హ్యాపీ హార్మోన్స్ ప్రేగుల్లో తయారయ్యేవి సరిగా తయారు కావు. అందుచేత సాధ్యమైనంత వరకు పొట్టను ఎక్కువ గంటలు ఖాళీగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. అన్నిటికంటే ఈ రోజుల్లో మనకు బెస్ట్ అంటే ఏంటో తెలుసా? ఉదయం 10 కాడి నుంచి సాయంకాలం 6 లోపు 2 సార్లు 3 సార్లు తినేసి 16 గంటలు నోటికి తాళం వేసి ఉంచితే పొట్టకు 12-13 గంటలు ఖాళీ ఉంటుంది. పొట్ట 12 గంటలన్నా పడుకుంటే ఆ 12 గంటలు మీ బాడీ డీటాక్సిఫికేషన్, రిపేరు, క్లీనింగ్ చేసుకుంటుంది. ఆటోఫాగి మెకానిజం యాక్టివ్గా జరిగి అసలు మిమ్మల్ని సిక్ అవ్వకుండా కాపాడుకుంటుంది. అందుకని పొట్ట ఎన్ని గంటలు ఎక్కువ ఖాళీ ఉంటే, ఇక పొట్ట ఖాళీగా ఉంటే మంచిదని మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యారు. అందుకని ఖాళీ కడుపున్నా మీకు యాసిడ్స్ రావు, ఖాళీ కడుపున్నా మీకు ఆకలి వేయదు. కాబట్టి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ మంచిగా వస్తాయి. అసలు పొట్ట ప్రేగులు రెస్ట్ తీసుకుని హీలింగ్ బాగా చేసుకుని ఇక మంటలు ఎసిడిటీ పేగుపోతలు రానే రాకుండా హాయిగా ఉండే మెకానిజం మీ సొంతం అవుతుంది. కాబట్టి ఇలాంటి ఖాళీ కడుపులో నష్టం వస్తున్న ఆలోచన మాని ఖాళీ కడుపే ఆరోగ్యానికి మంచిదని గుర్తుపెట్టుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.